Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట యాభై ఐదవ భాగం. రిసీవర్ పట్టుకుని ఉన్న లలితని జుట్టు పట్టుకుని పైకి లేపాడు ప్రకాష్. ఎంత ధైర్యమే నీకు! నా గురించి తెలిసి కూడా నీ కొడుక్కి ఫోన్ చేసి ఆ నేత్రని కాపాడమని చెప్తావా? నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరగ్గా చెప్తే తప్పేంటి? నీలాంటి వాణ్ణి నమ్మినందుకు నేను మోసపోయింది చాలదా? అందుకే నా కోడలనైనా కాపాడుకుందామనుకుంటున్నాను. తన చెంపల మీద ఎడాపెడా కొట్టి నేను నిన్ను మోసం చేయడమేంటే? నీకే ఒళ్ళు కొవ్వెక్కి నాతో వచ్చావు. ఇక నీ కోడలు ఏదో సాధించాలంటూ మొగుణ్ణొదిలి రోడ్డున పడింది. అందుకే ఎలాగైనా వాళ్ళిద్దరినీ కలపాలనుకుంటున్నాను. నాలా నా కోడలి జీవితం అవ్వడానికి వీల్లేదు. గట్టిగా నవ్వుతూ, కలుపుతావా? ఎలా? ఈ క్షణం నుండి నువ్వు ఇల్లే కాదు, నీ గది కూడా దాటలేవు అంటూ ఆమెను జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్లి తన రూంలో పడేశాడు. ఈ రోజు నుండి నువ్వు ఈ రూమ్ దాటడానికి వీల్లేదు అంటూ డోర్ లాక్ చేసుకుని ఆమెను ఎక్కడికి వెళ్ళనివ్వకుండా పనివాళ్లను కాపలాగా పెట్టాడు ప్రకాష్. అరవింద్ చెప్పడంతో ఇమ్మీడియట్గా ముంబై నుండి బయలుదేరిన ఆనంద్ ఆఫీస్కి వచ్చేసరికి ఎప్పుడూ లేనిది తన పర్సనల్ రూమ్లో డ్రింక్ చేస్తూ కనిపించాడు అరవింద్. ఏంట్రా ఇది? ఎప్పుడూ లేనిది నువ్వు ఆఫీస్లో డ్రింక్ చేయడమేంటి? మనసేం బాలేదురా. ఏమైంది? మళ్ళీ మీ అమ్మగారు కనిపించారా? అలాంటి దాన్ని అమ్మ అనకు. నువ్వు కాదన్నంత మాత్రాన నిజం కాకుండా పోదుగా. సరేలే, ముందైతే అసలేం జరిగిందో చెప్పు. ఆ మహాతల్లి నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసిందా? ఎందుకు? తనలాగా తన కోడలు అవ్వకూడదట, అందుకని నేను ఎలాగైనా వాళ్ళ నుండి దాన్ని కాపాడి తీసుకురావాలట. ఆవిడ కూడా చెప్పింది కూడా నిజమే కదరా. ఏంట్రా నిజం? ఒళ్ళు కొవ్వెక్కి నా మీదే పోటీకి దిగిన దాంతో నాకేంటి అంత అవసరం? ఎందుకంటే తను నువ్వు కట్టుకున్న భార్య కాబట్టి, తన మీద నీకింకా ప్రేముంది కాబట్టి. లేదు, నాకు దాని మీద ఎలాంటి ప్రేమ లేదు. నా భార్య ఎవరిలా అవ్వకూడదని అంతలా రిస్ట్రిక్ట్ చేశానో నా అంచనాల్ని తలకిందులు చేస్తూ నన్ను కన్నదానిలాగే అది వెళ్ళిపోయింది. ఇక అది ఎలా చచ్చినా నాకు అనవసరం. ఇదే మాట నీ మనస్సాక్షి మీద ఒట్టేసి చెప్పు. ఆవిడ గురించి వదిలే. నేత్రతో ఆరు నెలలు కలుసున్నావు. నిజంగా తన నుండి దూరంగా వెళ్ళిందేమో కానీ మరొకరితో సంబంధం పెట్టుకోగలదా? ఆ మాటే అతనిలో వెయ్యి ప్రకంపనలు కలిగిస్తుండే కోపంగా, ఏమో తెలీదు. ఆవిడలాగా ఎక్కడ నీ భార్య కూడా నీకు దూరం అవుతుందోనని తనని పంజరంలో ఉంచాలనుకున్నావు. ఆ అనుమానం అనే ముసుగుని తీసి చూడు. నిజంగా నీ భార్య ఎలాంటిదో నీకే తెలుస్తుంది. కోపంగా ఆనంద్ కాలర్ పట్టుకుని నాకు అనుమానముందా అని ఎరుపెక్కిన కళ్ళతో అడుగుతుంటే అతని చూపుకి తెలియకుండానే నుదుటి మీద చెమటలు పట్టాయి ఆనంద్కి. చెప్పరా, నాకు అనుమానముందా? భార్యని చెల్లిని గడపదాటనివ్వకుండా ఇద్దరినీ స్పై చేసి ఆఖరికి అంటూ చెప్పడానికి ఇబ్బంది పడుతూనే బెడ్రూమ్లో కూడా కెమెరాలు పెట్టడాన్ని అనుమానమనక ఇంకెలా అనాలి?
కోపంగా అతడిని నెట్టేసి, ఇది అనుమానం కాదు అంటూ చేతిలో ఉన్న గ్లాస్ విసిరి కొడితే అది భల్లునా పగిలిపోయింది. నిజంగా నాకు అనుమానం ఉంటే అది నా శత్రువుల కొంపలో ఉన్నప్పుడే దాన్ని నడి రోడ్డు మీదకి ఈడ్చేవాణ్ణి. నాది అనుమానం కాదురా, భయం. ఎక్కడ నా తల్లి చేసిన పని వీళ్ళు కూడా చేస్తారేమోనని భయం. కానీ అందరూ ఒక్కలా ఉండరు, ఒక్కలా అంటూ ఆనంద్ ఏదో చెప్పబోతుంటే గట్టిగా, అందరూ ఒక్కలా ఉండరు, I know that. కానీ ఆడదాన్ని వల్ల వేసుకోవడానికి మంచితనం అనే ముసుగున్న వేసుకున్న మృగాలే ఎక్కువ. అది మృగమని తెలియక లేడి పిల్లల వాళ్ళ చేతుల్లో చిక్కుకుని ఏమీ చేయలేక బలైపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? అలాంటి వాళ్ళకి నా వాళ్ళు చిక్కకూడదు. అందుకే నా చెల్లెల్ని భార్యని ఇద్దరిని నా దగ్గర ఉన్నంత వరకు అడుగు బయట పెట్టనివ్వలేదు. పెళ్లి కాని ఆడపిల్లని వల్లో వేసుకుని కడుపు చేసి వదిలేసే వాళ్ళలా నా చెల్లెలి జీవితం అవ్వకూడదు. తనని దొంగ జ్ఞానమే తెలియకుండా తనను ఒక గాజు బొమ్మలా పెంచుకున్నాను. కేవలం ఆ ఒక్క కారణంతోనే ఆఖరికి నా బెడ్రూమ్లో కూడా సీసీ కెమెరాలు పెట్టాను. కానీ నీకు విషయం తెలుసా ఆనంద్? ఆ కెమెరాని ఏ రోజు యాక్టివేట్ చేయలేదు. ఇది తప్పో ఒప్పో నాకు తెలీదు, కానీ నా వరకు ఇదే కరెక్ట్. నాది అనుమానం కాదురా, భయం. నేత్రని ఎంతలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నానో నాకు మాత్రమే తెలుసు. కానీ తనెక్కడ మా అమ్మలా దూరం అవుతుందోనని ఇంత కఠినంగా ఉన్నాను. ఏం తక్కువ చేశానురా దానికి? తన విషయంలో కఠినంగా ఉన్నానేమో కానీ తనతో ఉన్నన్ని రోజులు తను తప్ప మరో ప్రపంచమే లేకుండా బతికాను. కానీ అదేం చేసింది? నీకు నచ్చినట్టుగా ఉంటాను అని ఒక్క మాట చెప్పుంటే తన్ని గుండెల్లో పెట్టుకుని చూసుకునేవాణ్ణి. కానీ తను సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటూ నా శత్రువుల ఇంట్లో చేరి నా మీదే దెబ్బ కొట్టడానికి రెడీ అయింది. అలాంటి దాంతో ఇక నాకేం సంబంధం? అది ఎలా చచ్చినా నాకు అనవసరం. ఈ విషయాలేవి నేత్రకి తెలియదు కదా. క్లియర్గా నువ్వేంటో తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుండేది. గట్టిగా, ఏం చెప్పమంటావు? మా అమ్మ చిన్నప్పుడే ఎవరితోనో లేచిపోయింది అని చెప్పమంటావా? ఎక్కడ నువ్వు అలా వెళ్ళిపోతావేమోనని భయంతో నిన్ను స్పై చేస్తున్నానని చెప్పమంటావా? అది కాదురా, అట్లీస్ట్ తనని మీద అనుమానపడుతున్నప్పుడైనా నువ్వు అలాంటి వాడివి కాదని చెప్పుంటే. చెప్పను. ఎందుకు చెప్పాలి? భార్యాభర్తల మధ్య ఉండాల్సిందే నమ్మకం. అది నా మీద లేనప్పుడు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. అలా అనుకురా. నేత్రకు అసలు విషయం తెలిస్తే ఇలాంటి డెసిషన్ తీసుకునేదే కాదు. ఏ రకంగా చూసినా తప్పు నీదే అనిపిస్తుంది. ఓకే, తప్పు నాదే. నేను చెప్పే ప్రయత్నం చేయలేదు. అట్ the same time తను తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. నువ్వెందుకు ఇలా ఉన్నావు, నీ మనసులో ఏమైనా బాధ ఉందా అని అడుగుతుందని ఎన్నిసార్లు ఎదురు చూశాను. కానీ తనెంతసేపు నువ్వంటే ఇష్టం లేదు ఇష్టం లేదు అని ప్రతిసారి అంటుంటే నా మనసు ఎన్నిసార్లు బుక్కలైందో నీకు చెప్పినా అర్థం కాదు ఆనంద్. నేను అనుమానించానంటుంది, కానీ నిజంగా అనుమానించేవాడినైతే ఆ విక్రమ్ గాడితో అన్నిసార్లు ఫోన్ మాట్లాడుతున్నా సైలెంట్గా ఉండేవాణ్ణి కాదు. అంతెందుకు, నాకు తెలియకుండా అన్విత నీ కాలేజీలో ప్రతిరోజు నిక్కీని కలుస్తూనే ఉంది.
వాడితో సరదాగా గడుపుతుంది. అన్నీ తెలిసినా సైలెంట్గానే ఉన్నాను. షాక్గా చూస్తూ, ఏంటి అంటే నిక్కీని అన్విత రోజూ కలుస్తుందా? అవునన్నట్టు తలుపి, వాడు కాలేజీకి వచ్చిన ఫస్ట్ రోజే ప్రిన్సిపల్ నాకు కాల్ చేసి అన్ని విషయాలు చెప్పాడు. వాడిని చంపేద్దామన్న కోపంగా వెళ్ళానురా. కానీ వాడు పక్కనుంటే నా చెల్లెలి కళ్ళల్లో కనిపించిన సంతోషం, వాడు తనకి చెప్పిన ప్రతి మాట నన్ను చె పని చేయనివ్వలేదు అని భారంగా చెప్తుంటే ఇంకేం మాట్లాడలేకపోయాడు ఆనంద్. నన్ను నేను మార్చుకోలేను ఆనంద్, నేనింతే. నా జీవితంలో నేను ఎదుర్కొన్న పరిస్థితులు నన్ను ఇలా మార్చేశాయి. నేత్ర నా జీవితంలో హరివిల్లులా వస్తుందనుకున్నాను, కానీ ఒక ముళ్ళును దింపి వెళ్ళిపోయింది. అందుకే అలాంటి దాని గురించి ఆలోచించి నా లైఫ్ నేను స్పాయిల్ చేసుకోవాలనుకోవడం లేదు అంటూ ఫుల్ బాటిల్ పైకెత్తేశాడు అరవింద్. మీ బాబూజీకి స్పృహ వచ్చింది, మీరు వెళ్ళి చూడండి అనడంతో ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న వాళ్ళు లోపలికి వెళ్తుంటే డోర్ దగ్గరే ఆగిపోయింది స్టెల్లా. బేటీ, అక్కడే ఆగిపోయావేంటి? రామ్మా. వద్దుమా, నన్ను చూస్తే ఆయన టెన్స్ అవుతారు. డాక్టర్ చెప్పారుగా, అది ఆయనకి అస్సలు మంచిది కాదు. నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి. కానీ దీది, బాబూజీ ఇలా ఉన్నారంటే దానికి కారణం నువ్వే. మరేం పర్లేదు, ఆయనతో నేను చెప్తాను, నువ్వురా. పర్వాలేదు ఆకాంక్ష, ఇప్పుడు ఈ విషయం కంటే బాబుకి ఆరోగ్యం బా చాలా ముఖ్యం. మీరు వెళ్ళండి. అలానే నేను వచ్చినట్టు కానీ ఆపరేషన్కి డబ్బు ఇచ్చినట్టు కానీ బాబూజీకి చెప్పొద్దు. కానీ బేటీ, చెప్పానుగామా, నేను ఆపరేషన్ చేయించానని తెలిస్తే నా డబ్బుతో బతికినందుకు ఆయన చాలా బాధపడతారు. అవన్నీ తర్వాత మాట్లాడదాం, ముందు మీరు వెళ్ళండి అని బలవంతంగా గౌరిని ఆకాంక్షని లోపలికి పంపింది స్టెల్లా. మసకగా కనిపిస్తున్న భార్యని కూతుర్ని చూసి కన్నీళ్ల పర్యంతమయ్యాడు నారాయణ. బాబూజీ, నీకేం కాలేదు, బాధపడకండి. మమ్మల్ని చాలా భయపెట్టేశారండి అంటూ గౌరీ ఏడుస్తుంటే, నాకు సర్జరీ జరిగిందా? అవునండి, ఎమర్జెన్సీగా చేయాలన్నారు. కానీ సర్జరీ అంటే చాలా డబ్బు ఖర్చవుతుంది. అంత డబ్బు మీరెలా? నేను నా ఫ్రెండ్ వాళ్ళ నాన్న దగ్గర అప్పు తీసుకున్నాను బాబూజీ. అంత మొత్తమా? మొత్తం కాదులేండి, సగం గవర్నమెంట్ పెట్టారు. మీరు ఇవన్నీ ఆలోచించకండి, మీరు మాకు సేఫ్గా దక్కారు, అది చాలు అంటుంటే దూరం నుండే ఆయన్ను కన్నీళ్లతో చూస్తుంది స్టెల్లా.